మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం చేతినిండా సినిమాలతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. వాల్తేరు వీరయ్య సూపర్ హిట్ తర్వాత చిరు నటిస్తున్న సినిమా విశ్వంభర. కొన్నాళ్లుగా వేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ చిత్రం త్వరలోనే ఆడియన్స్ ముందుకు రానుంది. ఈ చిత్రానికి బింబిసార డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమా గురించి రోజుకో అప్డేట్ ఫిలిం వర్గాల్లో చక్కర్లు కొడుతోంది. మెగాస్టార్ చిరంజీవి సినిమాల కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. వాల్తేరు వీరయ్య సినిమాతో సూపర్ హిట్ అందుకున్న చిరు ఇప్పుడు విశ్వంభర చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. బింబిసార వంటి హిట్ మూవీని తెరకెక్కించిన డైరెక్టర్ వశిష్ఠ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. దీంతో వీరిద్దరి కాంబోలో రాబోయే ఈ ప్రాజెక్టుపై మరింత ఆసక్తి నెలకొంది. ఇందులో త్రిష, ఆషికా రంగనాథ్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. కొన్ని నెలలుగా ఈ మూవీ షూటింగ్ వేగంగా జరుగుతుంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన సాంగ్స్, టీజర్ ఆకట్టుకున్నాయి. ఈ సినిమాలో చిరు సరికొత్త లుక్లో కనిపించనున్నారు. యూవీ క్రియేషన్స్ బ్యానర్స్ పై నిర్మిస్తున్న ఈ మూవీ ఇప్పటికే పూర్తికాగా మరో స్పెషల్ సాంగ్ చిత్రీకరించాల్సి ఉందని సమాచారం. ఇప్పటికే ఈ పాట షూటింగ్ కోసం సన్నాహాలు మొదలయ్యాయట. అయితే ఈ సాంగ్ కోసం హీరోయిన్స్ ఎంపికపై కొన్ని రోజులుగా అనేక రూమర్స్ హల్చల్ చేస్తున్నాయి. తాజాగా విశ్వంభర మూవీ స్పెషల్ సాంగ్ కోసం ఓ బాలీవుడ్ భామను ఎంపిక చేసినట్లు టాక్ వినిపిస్తోంది. ఆమె మరెవరో కాదు, నాగిని సీరియల్ ద్వారా పాన్ ఇండియా లెవెల్లో ఫేమస్ అయిన మౌనీ రాయ్. అవును, విశ్వంభర చిత్రంలో చిరుతో ఆడి పాడేందుకు ఈ ముద్దుగుమ్మను ఖరారు చేసినట్లు టాక్ నడుస్తోంది. ఈ స్పెషల్ సాంగ్ కోసం ప్రత్యేకంగా సెట్ సైతం రెడీ చేస్తుందంట చిత్ర యూనిట్. అన్నీ అనుకున్నట్లు జరిగితే ఈ నెలలోనే ఈ సాంగ్ షూటింగ్ పూర్తి కానున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఈ సినిమా సాంగ్ కోసం మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ సిసిరోలియో మంచి మాస్ బీట్ సిద్ధం చేసినట్లుగా సమాచారం. ఆధ్యాత్మిక అంశాలతో ముడిపడిన ఈ సోషియో ఫ్యాంటసీ థ్రిల్లర్ మూవీని ఈ ఏడాది చివరిలోనే తెరపైకి తీసుకొచ్చే అవకాశం ఉందట. ఈ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమాతో పాటు డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఓ ప్రాజెక్ట్ చేస్తున్నారు చిరు. ఇందులో నయనతార కథానాయికగా నటిస్తుంది. అలాగే ఇదివరకే పలు సీరియల్స్ ద్వారా పాపులర్ అయిన మౌనిరాయ్ ఇప్పుడిప్పుడే హిందీలో పలు చిత్రాల్లో కీలక పాత్రలు పోషిస్తోంది.